హోమంలో కాంచనా శ్రీధర్కి జ్యోత్స్న చేయబోయే అవమానాన్ని ఆపడానికి కార్తీక్ వేసిన ప్లాన్తో షాక్ అయిన పారిజాతం జ్యోత్స్న. ఇంతకు ఏం జరిగింది? హోమంలో శ్రీధర్కి కాంచనకు జ్యోత్స్న అవమానం చేయాలనుకోవడం ఏంటి? మరి కార్తీక్ ఏం ప్లాన్ వేశాడు? ఆ ప్లాన్తో పారిజాతం జ్యోత్స్న షాక్ అవడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఇక హోమానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ జరిగిపోతున్నాయి. హోమానికి శ్రీధర్ రాకూడదని చెప్పి, శ్రీధర్ రావచ్చు కానీ కావేరి రాకూడదని చెప్పి పారిజాతం జ్యోత్స్న చేసిన ప్రయత్నం కూడా విఫలమైపోయింది. ఎందుకంటే శివనారాయణ వాళ్ళిద్దరినీ శ్రీధర్ ఇంటికి పంపించి మరీ ఆహ్వానం పలికించాడు. చచ్చినట్టు వెళ్ళి చెప్పొచ్చారు. ఇక శ్రీధర్ కావేరితోటి కాంచనతోటి ఇద్దరితోటి కలిపి ఆ ఇంట్లో అడుగు పెట్టడమే ఆలస్యం. ఏం చెయ్యాలా అని చెప్పి చాలా పెద్ద ప్లాన్తో ఉన్నారు ఇటు జ్యోత్స్న పారిజాతం ఇద్దరూ కూడా. అలా వాళ్ళు వేసినటువంటి ప్లాన్ని కార్తీక్ పసిగట్టాడు. అసలు ఏం చేస్తారా చూద్దామని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఈలోపు ఇక అందరూ కూడా ఒక్కొక్కరు తర్వాత ఒక్కొక్కరు వస్తూ ఉంటారు. అలా వస్తున్నటువంటి వాళ్ళందరినీ ఆహ్వానిస్తూ గుమ్మం దగ్గరే నిలబడుతుంది పారిజాతం. పారిజాతం ప్లాన్ ఏంటంటే గుమ్మంలోనే వాళ్ళని అవమానించి పంపించాలి అని చెప్పేసేసి. ఇక అలా పారిజాతం నిలబడి అందరికీ ఆహ్వానం పలుకుతూ ఉంటే అందరూ వచ్చి పారిజాతం ఇస్తున్నటువంటి గిఫ్ట్ తీసుకొని చాలా సంతోషంగా లోపలికి వస్తూ ఉంటారు. హోమానికి పూజారి గారు రానే వస్తారు. అలా వచ్చిన తర్వాత ఇక గురువు గారు కూర్చుని హోమ కార్యక్రమానికి సంబంధించినటువంటివన్నీ కూడా చూసుకుంటూ ఉంటారు. ఈలోపు వచ్చిన వాళ్ళంతా కూడా శివనారాయణ గారు ఏది చేసినా ఘనంగానే ఉంటుంది, గొప్పగానే ఉంటుంది, ఆయన ఆలోచన విధానమే చాలా డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పి ఆయనకి ఇదివరకు బాగా కోపం ఉండేది, ఈ మధ్యనేంటో చప్పబడిపోయారు అని చెప్పని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు వెంటనే అక్కడ మేనేజర్ అంటే కంపెనీ మేనేజర్ ఏమంటాడంటే, అంతా కార్తీక్ సార్ దయ, ఆయనే మొత్తానికి తాతగారి కోపాన్ని తగ్గేలా చేశారు అంటే అయ్యుండొచ్చు కూడా, తాత మనవడు ఎప్పుడైనా ఒకటే కదా, మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోతారు అంటే అదేంటి పారిజాతం గారు నుంచొని అందరినీ ఆహ్వానిస్తున్నారు అని అంటే కాంచన్ గారు అక్కడ నిలబడలేరు కదా అందుకోసం. ఇక తర్వాత జ్యోత్స్న సంగతి మనకు తెలిసిందేగా, ఎందులో స్థిరత్వం ఉంది, ఏ పని చెప్పినా ఏదో ఒకటి దాన్ని తగలబెట్టడం తప్ప కరెక్ట్గా చేసిన పాపాన్ని పోదు కదా అని అనుకుంటూ ఉంటే, చూడవే నీ గురించి ఎలా మాట్లాడుకుంటున్నారో అంటుంది పారిజాతం. మాట్లాడుకొని మాట్లాడుకొని వాళ్ళ సంగతి ఎలా చెప్పాలో అలా చెప్తాను. ఇంతకీ మనం అనుకున్న ప్లాన్ అంతా పక్కా రెడీగా ఉందిగా అంటే పక్కాగా రెడీగా ఉంది, అందుకోసమేగా గుమ్మంలో నుంచున్నాను నేను అంటుంది పారిజాతం. ఇక అలా అన్న తర్వాత మొత్తం మీద ఇక శ్రీధర్, కాంచన, కావేరి, స్వప్న, కాశీ అందరూ కలిసి కారులో వస్తారు. ఒక పక్క నుంచి అనసూయ ఇంకా శౌర్య కూడా వస్తారు. ఇక వాళ్ళని చూసి మొత్తం అందరినీ ఒకే కారులో ఎక్కించుకొచ్చినట్టున్నాడు అల్లుడు అని అంటే, రెండు పడవలు నడపాల్సింది ఒక్కడే కదా గ్రానీ అని చెప్పని అంటుంది జ్యోత్స్న. సరే సరే రాని రాని మొదలు పెడదాం అని చెప్పని అనుకుంటారు. ఈలోపు కార్తీక్ అయితే లోపల అందరూ కూర్చుని ఉండగా ఇక శ్రీధర్ వాళ్ళు రావడం చూసి గబగబా ఎదురు వెళ్తాడు. ఏరా మనవడా, మీ వాళ్ళని నేనేం అనేనులే, లేకపోతే లోపలికి రావద్దు అని కూడా అనను, నువ్వెందుకో కంగారు పడిపోయి గబగబా వస్తున్నావు అని చెప్పని అంటుంది. హా, ఎందుకంటే మా తాత మీ నాన్నకి, మీ అమ్మకి, మీ పిన్నికి అందరికీ నువ్వే దగ్గరుండి ఆహ్వానం పలికి లోపలికి తీసుకురా అని చెప్పాడు, అందుకోసమే వచ్చాను అని చెప్పని అనగానే, అంతేనా, మేమేమైనా అనేస్తామనా అంటుంది. మీరేమైనా అంటే మిమ్మల్ని అంటాకి నేనున్నానుగా, ఆ విషయంలో నాకేం భయం లేదులే అంటూ కార్తీక్ గబగబా వెళ్ళి వాళ్ళని లోపలికి తీసుకొస్తాడు. ఛ, వీడొచ్చేసాడేంటి అంటే, ఇక్కడ కుదరకపోతే ఏమైంది గ్రాని, లోపల ఏం చేయాలో అది చేద్దు గాని రా అని చెప్పేసేసి అంటే, సరే అయితే అని చెప్పని పారిజాతం అనుకుంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత అందరి ముందు కాంచనని పలకరించి, ఏంటి మీ సవతితో పాటు వచ్చావు అని చెప్పని అనాలనేది పారిజాతం ఆలోచన. మీ సవతికి కూతురుంది కదా, ఆ కూతుర్ని నీ కూతురు అనుకుంటున్నావన్నమాట, మొగుడిని పంచినట్టే పిల్లల్ని పంచుకుంటున్నారన్నమాట అంటూ మాటలతోటి కాంచన మనస్సుని బాధ పెట్టాలనేది పారిజాతం ఇంటెన్షన్. పారిజాతం అలా అంటే జ్యోత్స్న కూడా మాట్లాడితే అప్పుడు శ్రీధర్కి కోపం వస్తుంది, ఆటోమేటిక్గా కాంచనకి కోపం వస్తుంది, అక్కడ గొడవ జరుగుతుంది. అలా గొడవ జరగాలి. అప్పుడు పారిజాతం, జ్యోత్స్న ఇద్దరూ కలిసి కాంచనను, కావేరిని ఇద్దరినీ అవమానించాలి. ఎందుకంటే ఎవరైనా ఏదన్నా పళ్ళనో లేకపోతే కాయగూరలనో పంచుకుంటారు, కానీ ఇక్కడ సొంత అక్క చెల్లెళ్ళు కాకపోయినా మొగుడిని పంచుకున్నారు అంటూ మాటలతోటి శూలాల్లాంటి బాధ కలిగించేటటువంటి మాటలతోటి కాంచనని, కావేరిని బాధ పెట్టాలి. అలా చేయడం ద్వారా మనసు సంతోషపడుతుందని పారిజాతం అనుకుంటుంది. కానీ పారిజాతంతో అలా చేయించడానికి కారణం జ్యోత్స్న మనసులో వేరే ప్లాన్ రన్ అవుతుంది. అదేంటి అంటే, ఇలా జరిగిన తర్వాత ఇంటికి వెళ్ళినటువంటి శ్రీధర్ పెద్ద భార్య కోసం, పెద్ద భార్య ఇంట్లోనే జరిగినటువంటి అవమానం కోసం ఆలోచించి సీఈఓగా ఉండడానికి మళ్ళీ శివనారాయణ కంపెనీలో అడుగు పెట్టడు. ఇటు చిన్న భార్య కోసమే తను ఇక్కడ అవమానపడాల్సి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా కావేరికి ఇంకా శ్రీధర్కి మధ్యన గొడవలు వస్తాయి. అలా రావడంతో ఆ గొడవల కోసం, కావేరిని అన్నటువంటి మాటల కోసం ఆలోచించి శ్రీధర్ కంపెనీకి రాడు. అప్పుడు సీఈఓ పోస్ట్ ఖాళీ అయిపోతుంది. ఇది జ్యోత్స్న ప్లాన్. దాంతో ఇదంతా పసిగట్టినటువంటి కార్తీక్ లోపలికి తండ్రిని, తల్లిని, పిన్నిని ఇంకా అందరినీ కూడా తీసుకెళ్ళిన తర్వాత ఇది నా ఫ్యామిలీ అంటూ అక్కడ ఉన్నటువంటి దశరథ్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. దశరథ్ ఒక్కసారిగా సంతోషంగా కాంచన దగ్గరికి వెళ్ళి, ఏమ్మా బావున్నావా అంటే బావున్నానన్నయ్య అని చెప్పని అంటుంది. కావేరి వంక చూస్తూ ఏ చెల్లెమ్మ బావున్నావా అంటాడు. ఒక్కసారిగా పారిజాతం జ్యోత్స్న ఇద్దరూ షాక్ అయిపోతారు. ఇదేంటి, మనం అవమానించాలనుకుంటే డాడ్ వెళ్ళి వాళ్ళని పలకరిస్తున్నాడు అనుకుంటూ ఉండేసరికి వెంటనే కావేరి బావున్నానన్నయ్య అంటుంది. మరి స్వప్న నువ్వు అంటే నేను చాలా బాగున్నాను మావయ్య అని చెప్పని అంటుంది. బావుంటావులే, ఎంతైనా చేసుకున్నది ఎవరిని, మా అబ్బాయినే కదా అని చెప్పని అనగానే ఇదేంటిది ఇలా కలుపుకుపోతున్నారు అందరూ అంటే మనం వెర్రి మొఖాల్లో చూడటమే నాయక అని పారిజాతం జ్యోత్స్నతో అంటే అంతకు మించి ఏం చేయగలరులే, మీరు ఇలాంటిదేదో ప్లాన్ చేస్తారని తెలిసే నా ప్లానింగ్లో నేనున్నాను. నా ఫ్యామిలీ మొత్తాన్ని ఇప్పుడు బంధువులందరికీ పరిచయం చేసేస్తాను. ఇక మీరు అనడానికి మాటలు ఉండవు. ఒకవేళ అన్నా అందరూ కలిసి నిన్ను మీ గ్రానీనే ముఖం మీద ఉమ్మేస్తారు, అర్థమైందా అంటూ ఉండగానే శివనారాయణ అందరూ ఒకసారి ఇటు వినండి అంటూ ఇదిగోండి నా కుటుంబాన్ని పరిచయం చేస్తాను అంటూ ఇటు నుంచి మొదలు పెడతాడు. తను పారిజాతం అందరికీ తెలుసు కదా, నా రెండవ భార్య. తను జ్యోత్స్న అందరికీ తెలిసిందే, నా కొడుకు కూతురు. ఇక వాడు నా కొడుకు, ఈమె సుమిత్ర నా కోడలు అంటూ ఇక ఇప్పుడు నా కూతురి కాపురం గురించి, నా కూతురి బంధుత్వం గురించి చెప్తాను అంటూ ఇతను నా అల్లుడు, నా అల్లుడి పేరు శ్రీధర్, తను కాంచన నా కూతురు. నా కూతురికి రెండు కాళ్ళు యాక్సిడెంట్లో పోయాయి. అప్పటి నుంచి నా కూతుర్ని పసిపాపలా చూసుకుంటూ నా అల్లుడు మోడువారి పోకూడదని చెప్పి ఆలోచన చేసి ఏదో బలహీనతలో కావేరిని పెళ్లి చేసుకున్నాడు. మామూలుగా అయితే నేను యాక్సెప్ట్ చేయకూడదు, కానీ ఎందుకు యాక్సెప్ట్ చేయాల్సి వచ్చిందంటే నా కూతురు తన జీవితం ఆ రెండు చక్రాల కుర్చీకే అంకితమైపోయిందని బాధపడుతున్నప్పుడు తనని పసిపాపలా చూసుకుంటూ ఇక తన పర్సనల్ లైఫ్ని కూడా తను చూసుకోవాలి కాబట్టి అలా తను చేశాడు అని నేను అర్థం చేసుకుని వాళ్ళిద్దరినీ నా కూతుళ్ళుగానే యాక్సెప్ట్ చేస్తున్నాను. అందుకోసమే నా అల్లుడిని నేను మాట అనలేకపోతున్నాను, తనని కూడా నా కూతురుగా అనుకోకుండా ఉండలేకపోతున్నాను. ఒక రకంగా నా కూతురి కాపురాన్ని కావేరి నిలబెట్టింది. లేదంటే నా అల్లుడు మరే వ్యసనానికైనా ఒకవేళ అడిక్ట్ అయిపోయి ఉంటే నా కూతురి కాపురం ఏమైపోయి ఉండేదో అంటూ కావేరిని చాలా గొప్పగా చెప్తాడు. ఒక్కసారిగా పారిజాతం జ్యోత్స్న ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక అప్పుడు వస్తాడు కార్తీక్. చాలా ఇంకేమన్నా కావాలా? ఆ మాటలు నేను రాసిచ్చినవి కాదు, నాకు తెలియకుండా మా తాత ఇప్పుడే మాట్లాడుతున్న మాటలు. మనసులో మా పిన్నికి మా తాత గుడే కట్టుకున్నాడు ఒక రకంగా అంటూ ఉంటే, ఒరే కార్తీకు ఇక్కడ కూడా నీదే పైచేయి అయిందా అంటూ ముఖం పెట్టుకుని జ్యోత్స్న వంక చూస్తూ ఉంటే, ఛీ ఏదనుకుంటే అది ఇలాగే తగలబడుద్దేంటో మనకి అంటూ లోపలికి వెళ్ళిపోతారు. హోమం చక్కగా జరిగిపోతుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.